తాడేపల్లి పరిధి నులకపేటలో ఏర్పాటు చేసిన క్యాంటీన్ క్యాంటీన్ని రాష్ట్ర ఐటీ శాఖ మంత్రి నారా లోకేష్ శుక్రవారం ఉదయం ప్రారంభించారు తొలుత ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం రిబ్బన్ కత్తిరించి క్యాంటీన్ ను ప్రారంభించారు అనంతరం ఆయన చేతుల మీదుగా పేదలకు అల్పాహారాన్ని అందజేశారు ఈ సందర్భంగా అన్నా క్యాంటీన్లో ఏర్పాటు చేసిన సౌకర్యాలను ఏటీఎంసీ కమిషనర్ అలీం బాషా లోకేష్ కు వివరించారు

అన్న క్యాంటీన్ తో ఆకలికి ఫుల్ స్టాప్ పెట్టింది తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో అన్న క్యాంటీన్ ప్రారంభించడం జరిగింది దాంట్లో భాగంగా రెండు వందల మూడు అన్న క్యాంటీన్లు ఆనాడు ప్రారంభించాం బాబు సూపర్ సిక్స్ హామీల్లో కూడా అన్న క్యాంటీన్ గురించి మాడటం జరిగింది దాంట్లో భాగంగా రెండు హామీ కూడా ఈ రోజు తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన వంద రోజులు పూర్తి కాకుండా ముందనే పూర్తి చేస్తాం జరిగింది ఆగస్టు పదహారున వంద అన్న అన్న క్యాంటీన్లు ప్రారంభించాం మిగతా అన్న క్యాంటీన్లు కూడా యుద్ద ప్రాతిపదికంగా మేము ప్రారంభిస్తాం గతంలో మనం చూసాం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒకే ఒక సంతకంతో అన్న క్యాంటీన్ కి ఫుల్ స్టాప్ పెట్టారు ఆనాటి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ మంత్రి గారిని కౌన్సిల్ లో నేను నిలదీసినప్పుడు ఇరవై ఇరవై నాలుగు క్షమించాలి రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్ అక్టోబర్ లో me mal,